అల్లూరి జిల్లా rampachodavaram నియోజకవర్గం వై.రామవరం మండలం ఎగువ భాగం, అలాగే మారేడుమిల్లి మండలం చావడకోట పంచాయతీలో బొడ్లంక పెళ్లి కాలువ గత 2 రోజుల నుండి కురుస్తున్న వర్షాల వల్ల ఆ బ్రిడ్జిపై కాలువ పొంగి పారుతుంది. దీంతో గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే గోకవరం నుండి పాతకూడ పంచాయతీ ఎగువ భాగం నుండి వైరవరం మండలంలోకి వచ్చే బస్సుల రాకపోకలు నిలిచిపోవడంతో ఆఫీస్ పనుల మీద, ఐటీడీఏ పనుల మీద తిరిగే గిరిజన ప్రజలకు రాకపోకలకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో కూడా ఈ కాలువ గురించి స్థానిక ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకున్న పాపాన పోలేదని, కనీసం ఈ ప్రభుత్వం అయినా స్పందించి సమస్య పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.
అటుపక్క కారు, ఇటుపక్క విఆర్ఓ, ఈ పక్క ఆటో.
చేపలా? అడిగి ధర్మం ఇలా దాటలేక అటు పోయించుకొని
తులసిదాసు మాస్టర్.